మంచిదేనా? ఇంకా చెప్పాలా ఏం సంగతులు, ఏం కథ, ఏం చేస్తుండ్రు? హాయ్ నమస్తే, ఎలా ఉన్నారు? బాగున్నారా? తిన్నారా? అంత మంచిదేనా? చెప్పాలా ఏం సంగతులు, ఏం కథ? ఇంకా ఇప్పుడు వస్తా. హాయ్ బ్రోస్, హాయ్ హాయ్, ఎలా ఉన్నారు? బాగున్నారా? తిన్నారా? ఏం చేస్తుండ్రు, ఏం కథ? అందరు మంచిగున్నారా? హాయ్ హాయ్ అన్న, ఎలా ఉన్నావు? బాగున్నావా? తిన్నావా? ఏం చేస్తున్నావు, ఏం కథ? అంత మంచిదేనా? నమస్తే.
హాయ్ హాయ్ నమస్తే. ఎలా ఉన్నారు? బాగున్నారా? తిన్నారా? ఏం చేస్తుండ్రు? ఏం కథ? అందరు మంచుకున్నారా? చెప్పాలా మరి ఇంకా ఏం సంగతులు? ఎక్కడ ఉంటారు? నేను సౌదీ దమాంలో ఉంటా. మీ మీరు ఎక్కడ ఉంటారు చెప్పాలా? నమస్తే, హాయ్. బాగున్నారా? హాయ్ హాయ్ తిన్నారా లేరా మరి దోస్తులు? అన్నం తిన్నారా? ఇంకా ఏం సంగతులు మరి? అలా ఏంటి విశేషాలు? ఉమ్, అన్నం తిన్నారా మరి? నమస్తే గంగాధారి బ్రో, ఎలా ఉన్నావు? బాగున్నావా? చెప్ ఇది యూట్యూబ్ లైవ్, ఇది యూట్యూబ్ లైవ్. ముఖం చూపెట్టు మంచిగా, ఫ్రెష్ అయ్యి చూపెట్టు. అటమాటం బరువత్తలుండి కాదు. ఆ? ఇంకా మరి తిన్నావా లేవా? ఏం చేస్తున్నావు? ఏం కథ? అంత మంచిదేనా?
ఏం చేయాలని ఆలోచిస్తున్నా.
అంటే ఏం చెయ్యాలని కూడా ఆలోచిస్తారా?
ఉమ్.
ఎందుకు? మంచిగా మెత్త పిల్లని పట్టుకొని అన్నావా? ఆ?
అవును.
అన్నం తిన్నావా లేవా మరి?
ఇన్స్టాగ్రామ్.
ఇండ్ల తీరేం ఇది ఇది యూట్యూబ్ మనం ఇన్స్టాగ్రామ్ కాదు. పెట్టంగానే టక్ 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 వచ్చి అందరూ ఆ మాట్లాడగలిగి. ఆ? ఇంకా ఏం సంగతులు మరి? మీరు పెద్దలు, నాలుగు తెలిసిన వాళ్ళు, నాలుగు ముచ్చట్లు చెప్తే మాట్లాంటి వాళ్ళం చిన్నలం వింటాం. ఆ? ఇప్పుడు ఇక ఇంకా రెండు మూడు రోజులు అయితే ఇక దొరకని దొరకవు, ఇక మొత్తం బిజీ ఉంటావు. బిగ్ బాస్ చాలా అవుతుంది కదా, బిగ్ బాస్. ఆ? ఎంత, ఇరవై నిమిషాలేనేమో కదా? గంట యాభై నిమిషాలు వస్తాయి కదా. ఆ. మరి నువ్వు పోలేవు బిగ్ బాస్ లకు? ఓలకు? నాకు నాకు గట్లాంటి వీడియోలే రావు, సపోర్ట్ చేయు అది ఇది అని రానే రావు అవి. నాకు వనికొచ్చే వీడియోలు వస్తాయి. <laughs> ఆ? ఏందేంది? ఓలై. నగత్తుందా? అంత కామెడీ ఉంటుంది. సీరియస్ ఉంటలేవా?
ఒక్క నిమిషం.
ఓకే ఓకే, ఎటు ఫోన్ వచ్చిందా? ఇంకా నమస్తే దోస్తులు, ఎలా ఉన్నారు? బాగున్నారా? తిన్నారా? ఏం మరి వాళ్ళు సపోర్ట్ లేదు, సర్వర్ బిజీ ఉన్నారేంది? చెప్పాలా మరి ఏం సంగతులు, ఏం కథ, ఏంటి విశేషాలు? నేనైతే సౌదీ దమాంలో ఉంటా, మీరు ఎక్కడ ఉంటారు చెప్పులి. అన్నం తిన్నారా లేరా? ఆ, ఒక లైక్ కూడా కొడతలేరు. ఇరవై ఐదు మంది యూతులు హాయ్ అని పెడతలేరు, బాయ్ అని పెడతలేరు. ఉం?
ఇంకా చెప్పుండ్లి, ఇంకా విశేషాలు ఏంటి? ఏం చేస్తుండ్రు, ఏం కథ? హాయ్ హాయ్. చెప్పాలా అన్నలు, ఏం సంగతులు, ఏం కథ? తిన్నారా లేరా? ఇంకా ఏంటి విశేషాలు? ఉమ్, అంత మంచిదేనా? ఏమా ఇంతసేపు అవుతుంది, సిగ్నల్ లేదేంది? ఓ సారు ఓ సారు. గంగా బ్రో క్యా హో గయా? Hi hi. Time కానీ టైంలో పెట్టినా కదా, తొమ్మిది గంట అయింది. అందుకే ఒక్కళ్ళు వస్తలేరు, హాయ్ అని బాయ్ అని చెప్తలేరు. ఇంకా చెప్పాలా ఏంటి విశేషాలు?